మాజీ ఎమ్మెల్యే మరియు YSRCP జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షురాలు శ్రీమతి ఎస్వి విజయ మనోహరి నగరంలోని 4వ వార్డు నందు ఎస్వి కుటుంబ ఆప్తులు మరియు YSRCP నాయకులు శ్రీ రాము మరియు అతని మిత్ర బృందం ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. పూజారులు ఎస్వి దంపతుల చేతుల మీదుగా ప్రత్యేకంగా పూజలు చేయించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తర్వాత ఎస్వి దంపతులు అక్కడ ఏర్పాటు చేసిన అన్నప్రసాదంను భక్తులకు అందజేశారు. వారి వెంట YSRCP senior నాయకులు పాల్గొన్నారు.
భయ భయ కొద్ది అంటే ఇప్పుడు వస్తున్నాయి.
బాబా పట్టుకుంటావా నువ్వు? వర్షం కట్టి పట్టుకో.
దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు కుమ్మరిగేరిలో ఇక్కడ అమ్మవారిని కొలువైన అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ బాలవీరాంజనేయ స్వామి సన్నిధిలో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా సుమారుగా 500 మందికి పైగా అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అంతా కూడా యూత్ అంతా, పిల్లలు ముఖ్యంగా పిల్లలు చాలా నిష్ఠతో చాలా సాంప్రదాయబద్ధంగా అమ్మవారి శక్తి స్వరూపము, ఆమెకి ఎక్కడ ఎటువంటి లోటు కూడా రాకూడదు. ఎందుకంటే చాలా భయభక్తులతో చాలా శ్రద్ధాభక్తులతో చేయాలి అమ్మవారి కార్యక్రమాలు ఏదైనా కూడా. ఇట్లా ఇక్కడ పిల్లలందరూ కూడా బాగా చేస్తూ ఉన్నారు. అక్క వాళ్ళందరూ కూడా మహిళలందరి సపోర్ట్ కూడా చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు అయితే ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
ఈరోజు కుమ్మరిగేరిలో ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి 9 రోజులు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసి రేపు పండగ దసరా పండుగ ఉంది, ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం. కర్నూలులో అమ్మవారి పండుగ చాలా ఘనంగా చేస్తారు. దసరా పండుగ భక్తి శ్రద్ధలతో చేయడము, ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెట్టేటువంటి విగ్రహాలకు వినాయక విగ్రహం అయితేనేమి, అమ్మవారి విగ్రహం అయితేనేమి చాలా నిష్ఠలతో పూజా కార్యక్రమాలు చేయడము, నిమజ్జన కార్యక్రమంలో కూడా చాలా సాంప్రదాయబద్ధంగా చేయడము ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ఈరోజు అమ్మవారిని దర్శనం, ఈరోజు ఆయుధ పూజ, అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం రావడం, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. కర్నూలు పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రాబోయే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాము. అందరికీ కూడా అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మంచి వర్షాలతో మంచి పంటలతో రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా వ్యాపార అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థులందరికీ ఉజ్వల భవిష్యత్తు అమ్మవారు ప్రసాదించాలని అమ్మవారిని ప్రసాదిస్తూ మరొకసారి ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాను.